Star hospitals Banjara Hills తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో కూడా.
7 గంటల సమయంలో వాళ్ళ ఫ్రెండ్స్ మందు తాగుదామని తోలుకుపోయి మేము వంట అయినా ఏడున్నావు అని ఫోన్ చేస్తే చింతల కింద ఉన్నా నేను వస్తానని చెప్పిండు. వంట అయిందని మళ్ళీ ఫోన్ చేస్తే సరే వస్తున్నా అన్నాడు. అయితే కొద్దిసేపటికి చూసేసరికల్లా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ దోస్తులు వచ్చి ఆడ పడేసిపోయిండు. నా భర్తను చూసేసరికల్లా స్పృహ కోల్పోయిండు. నా పెద్ద కొడుకు నేను సడుకున్న అదే ఆటోలో వాళ్ళ ఆటోలో వేసుకుని దవాఖానకు తీసుకుపోయినా. వాళ్ళే చంపిర్రు నా భర్తని. 7 గంటల సమయంలో వాళ్ళ ఫ్రెండ్స్ మందు తాగుదామని తోలుకుపోయి మేము వంట అయినా ఏడున్నావు అని ఫోన్ చేస్తే చింతల కింద ఉన్నా నేను వస్తానని చెప్పిండు. వంట అయిందని మళ్ళీ ఫోన్ చేస్తే సరే వస్తున్నా అన్నాడు. అయితే కొద్దిసేపటికి చూసేసరికల్లా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ దోస్తులు వచ్చి ఆడ పడేసిపోయిండు. నా భర్తను చూసేసరికల్లా స్పృహ కోల్పోయిండు. నా పెద్ద కొడుకు నేను సడుకున్న అదే ఆటోలో వాళ్ళ ఆటోలో వేసుకుని దవాఖానకు తీసుకుపోయినా. వాళ్ళే చంపిర్రు నా భర్తని.
అయ్యో అయ్యా, సినా ఏడున్నావురా సిని, నువ్వు ఏడున్నావురా సిని, సిని.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.